Hello, hi, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను శ్రీలత. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో ఏంటంటే మేము గుంతలు తవ్వుతున్నాము. సో ఈ గుంతలు త్రవ్వేటప్పుడు రాళ్ళు పడ్డాయండి. సో అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అయింది. సో ఈ రాళ్ళు పడడం అంటే కొంచెం కొంచెం ఖర్చుతో కూడుకున్న పనే. సో ఏం చేద్దాం, తప్పదు కదా. సో రెండు కంప్రెషర్లతోటి మేము వర్క్ చేస్తూనే ఉన్నాం. ఈరోజు ఐదో రోజు అనమాట. సో ఆల్మోస్ట్ అన్ని గుంతలు అయిపోయాయి. లాస్ట్ సెప్టిక్ ట్యాంక్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో బ్యాక్ సైడ్ వర్క్ జరుగుతుంది. ఈ రోజు అప్డేట్ ఇది. సో బ్యాక్ సైడ్ ఐదు అడుగుల వరకు వాళ్ళు గుంత తవ్వారు. సో సెప్టిక్ ట్యాంక్ దగ్గర ఎనిమిది అడుగుల లోతు ఉండాలంటుంది ఇంజనీరు. సో వర్క్ చేస్తున్నారనమాట.
ఇక్కడ ఫైవ్ డేస్ నుంచి వర్క్ జరుగుతూనే ఉందండి. ఈ గుంతలు ఎంతకీ తెగట్లేదు. సో రాయి అయితే చాలా ఎక్కువ వస్తుంది. వీళ్ళు చాలా కష్టంగా ఈ రాళ్లను తీస్తున్నారు. రెండు కంప్రెషర్లు పనిచేస్తూనే ఉన్నాయి. పిల్లర్స్ కోసమైతే గుంతలన్నీ ఫైవ్ ఫీట్స్ వరకు తవ్వారు. సో సెప్టిక్ ట్యాంక్ కోసమైతే ఎనిమిది అడుగులు తీస్తున్నారు. సో ఐదు అడుగుల నుంచి చాలా కష్టంగా అయిపోతుందన్నమాట కిందికి తవ్వే కొద్దీ. ఈ కంప్రెషర్ వచ్చి గంటకి పన్నెండు వందలు ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. సో అట్లా రోజుకి పది గంటలు పనిచేస్తున్నారు ఒక మిషను. అట్లా రెండు మిషన్లు మేము వర్క్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి ఇదంతా సెప్టిక్ ట్యాంక్ అండి. ఇది వచ్చేసి మన ఇంటికి బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. సో రాయి అయితే చాలా ఉంది. అంటే రాయి ఉండడం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందంట, మన ఇంటికి మంచిదే అంటున్నారు. కానీ ఇక్కడ తవ్వే కొద్దీ మాకు తెలుస్తుంది ఎంత కష్టమైన పనో అని. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద రాళ్ళు వచ్చాయో. సో ఇవన్నీ తీయడానికి చాలా కష్టమైంది. మళ్ళా వీటిని గుంతలో నుంచి పైకి అందివ్వడానికి ఇద్దరు కూలీలు కూడా పెట్టాము. సో నలుగురు కూలీలు రోజుకు పనిచేస్తూ వచ్చారు. ఇలా మొత్తం గుంతలన్నీ త్రవ్వటానికి పది రోజులు పట్టింది. నెక్స్ట్ హోమ్ సిరీస్లో మీకు గుంతలు తీశాక పునాదులు, పిల్లర్స్ ఎలా వేస్తారనేది చూపిస్తాను. సో అంతవరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. అంటే సొంతంగా ఇల్లు కట్టాలనుకునే వాళ్ళకి నా వీడియోస్ ఎంతగానో ఉపయోగపడతాయని అనుకుంటున్నాను.
ఒక రెండు అడుగులు తవ్వాలంట. ఇప్పటి వరకు ఫైవ్ ఫీట్స్ వరకు తవ్వారు. ఇంకొక రెండు అడుగులు ఇంకా తవ్వాలంట. అంటే ఎనిమిది అడుగుల లోతు వరకు తవ్వాలని చెప్తున్నారు అనమాట. సెప్టిక్ ట్యాంక్ అది. సో ఆ వర్క్ నడుస్తుందన్నమాట. సో ఇదండి ఈరోజు అప్డేట్ అనమాట.